అంటే ఈ రెండిట్లో ఒకటి పార్టీ పెట్టడం అన్నా ఇప్పుడు మిగతా రెడ్డి సామాజిక వర్గాలు కూడా సపోర్ట్ అయ్యి అందరూ కలిసి jagan కి రెడ్డి ఓట్లు ఇక మళ్ళీ జాయిన్ కాకుండా ఉండటం కోసం ఒక పార్టీ పెట్టి, అంటే రేపు పొద్దున ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు చీల్చడానికి ఒక ప్రయత్నం ఉంటుంది. ఇటు అదే వ్యతిరేక ఓటు చీలేటటువంటి వ్యవహారం ఆస్పెక్ట్ అవ్వచ్చు.
హ్మ్.
లేదా jagan కి జనం నమ్మరు, మమ్మల్ని నమ్ముతారు అన్నటువంటి ఉద్దేశం.
హ్మ్.
ఈయనకి ఇప్పుడు లైక్ తెలంగాణలో అమ్మాయి పేరేంటిది, కవిత టైప్ అనమాట.
హ్మ్.
అంటే కాంగ్రెస్ అంటే ఇష్టం లేని బీఆర్ఎస్ కార్యకర్తలు, సొంత పార్టీని ఇష్టపడనటువంటి వాళ్ళు, సొంత పార్టీలో అన్యాయం జరిగిందన్న వాళ్ళందరినీ అడిగి తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది కదా అమ్మాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ అంటే కాంగ్రెస్లోకి వెళ్ళలేరు బీఆర్ఎస్ వాళ్ళు, వెళ్ళలేని అదే సందర్భంలో సొంత పార్టీ సరిగ్గా మమ్మల్ని చూడలేదు అని అసంతృప్తికి గురయ్యే వాళ్ళందరినీ కవిత గ్యాదర్ చేస్తుంది. అక్కడ జరుగుతుంది అదే కదా.
హ్మ్. అదే. అదే. అవును.
మేబీ ఇక్కడ కూడా అదే జరగచ్చేమో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లో ఉన్నటువంటి వాళ్ళని తెలుగుదేశం రానియట్లేదు, జనసేన రానియట్లేదు, బీజేపీ రానియట్లేదు అక్కడికి.
హ్మ్.
అది పరిమితంగానే మొదట్లో రానిచ్చినటువంటి వాళ్ళు ఎవరు, బాలినేని లేకపోతే అట్లాంటి కొంతమంది వచ్చి ఉన్నారు, వాళ్ళ వరకే నడిచింది.
హ్మ్. ఆ! ఆ! అవును.
ఆ తర్వాత మిగతా వాళ్ళు ఎవరిని రానియలేదు అక్కడ.
హ్మ్.
ఎందుకంటే కింద స్థాయిలో కూడా తీసుకున్నారు, ఏది మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అక్కడ అధికారం అందుకోవడానికి, లైక్ మేయర్లా, చైర్పర్సన్లా, మండల పరిషత్లా ఇట్లాంటి.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప అంతవరకు వెళ్ళిపోయారు వెళ్ళినోళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా మిగిలిపోయినటువంటి ఉన్నటువంటి వాళ్ళల్లో